Welcome to my channel Telugu Ammayi Rani. ఇక్కడ అన్నమాట నేను ప్లేట్ తీసుకున్న ఎందుకో తెలుసా?
ఆగు, స్టార్ట్ అన్నమాట.
లెగ్ పీస్ తినడానికి. ఇక్కడ మా పిన్ని దది, నాది ఇది, మా అబ్బాయి దది. నేను తినే ఆత్రంలో ఉన్నాను. తర్వాత చెప్తాను. బాయ్ బాయ్ దగ్గర ఛాలెంజ్.
ఛాలెంజ్ ఛాలెంజ్. ఎస్, ఉండు అమ్మ, రెడీ 1 2 3 గో అంటది అప్పుడు.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మా పిల్లలు, మా చెల్లి
నాకు
ముగ్గురు లెగ్ పీస్ ఛాలెంజ్ చేస్తున్నారు. ఎవరు గెలుస్తారు మీరే చెప్పాలి. మీరు ఎవరు గెలుస్తున్నారు అనుకుంటున్నారు? చూడండి, టైం లిమిట్ ఏమీ లేదు. ఎవరు ఫస్ట్ తింటే వాళ్ళే విన్నరు. వేడి వేడిగా ఉంది లెగ్ పీస్, ఇంట్లో చేసింది home made leg piece.
వేడిగానే ఉండిద్ది. Okay, come on, tell me.
Ready, 1 2 3 start.
మూతికి
How is it Pedababu? Wow, నేను తినకూడదు ఫ్రెండ్స్, ఫీవర్ వచ్చింది. వీళ్ళు నన్ను ఊరిస్తున్నారు.
చిన్న దానికోసం
ఒక చేత్తో తినాలి, ఒక చేత్తో.
చిన్నగా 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 ముంచుకు పైన ఏం లేదు.
కానీ
అమ్మే గెలుద్దిగా గెలవటానికి. బాగుందా? ఉడికిందా? ఎలా ఉంది? ఉడకలేదంటగా.
బాగుంది బాగుంది,
ఎలా ఉంది? బాగుందంటే ఎలాగా? ఓహో,
Super.
Super ఉండిద్ది ఉడికిందంటే.
మరి బయట అడుగుతారు బిర్యానీలు బిర్యానీలు. ఈసారి మీరు బయట బిర్యానీ తిన్నట్టుంటే ఇంట్లో ఏం చేయను, ఓకేనా? నువ్వు ఒక్కటి తిని అదెందుకు
మా పెద్ద అబ్బాయిని చూడండి ఫ్రెండ్స్, మా పెద్ద అబ్బాయి రచ్చ రంబోలా చేస్తున్నాడు అసలు దాన్ని, రచ్చ రంబోలా.
నాన్న చేస్తున్నాడమ్మా.
ఉన్నట్టుంది తిన్నాడు, అట్లా తింటున్నాడు.
చిన్నబాబు ఎవరు గెలుస్తారని నువ్వు అనుకుంటున్నావు? అమ్మాయి చియా, నువ్వు పోటీలో ఉన్నావుగా, నువ్వు గెలవడానికి ట్రై చేయాలి కదా, గెలవా నువ్వు?
కానీ అమ్మచే గెలిచింది.
అమ్మాయి చీ గెలవకుండా ఓడించాలి అమ్మాయి చీని నువ్వు తినేసి ఫాస్ట్గా.
పిచ్చోడు తిండి.
కొంచెం ఉడకాలి.
కానీ తాత
అది చచ్చిందిరా, ఎక్కడికి పోదు, అక్కడే ఉంటది, ప్రశాంతంగా తిను.
ఇంత ఆత్రం అంటే ఇదే ఫ్రెండ్స్. నేను ఇంకా ఇంత తొందర అవుతుందా? నేను కేవలం పొడి తిన్నా.
తొందరగా తిన్న వాళ్ళకి ఎక్స్ట్రా వచ్చింది డబ్బులు.
ఏస్తున్నారు?
ఫస్ట్ తిన్న వాళ్ళకి 2000
ఇదేంటి స్పెషల్ ఆఫర్? ఫస్ట్ నుంచి చెప్పలేదుగా ఈ విషయం.
ఎక్స్ట్రా.
ఫస్ట్ తిన్న వాళ్ళు లాస్ట్ తిన్న వాళ్ళకి ఇవ్వాలి 2000. ఇది బంపర్ ఆఫరు, బాగుంటది. ఫస్ట్ ఎవరైతే తింటారో వాళ్ళు లాస్ట్ ఎవరు తింటారో వాళ్ళకి 2000 ఇవ్వాలి.
అయితే నేను లాస్ట్ తింటా.
అమ్మ ఇచ్చినమ్మా.
గెలిచి తీరతాడు అరుణ్, అంతే. అరుణ్ కుమార్, అరుణ్, అరుణ్ గెలిచి తీరతాడు. అభి కూడా గెలుస్తాడు. పడతా. ఓకే, మా చెల్లిది అయిపోవచ్చింది ఫ్రెండ్స్, మా చిన్నోడిది అయిపోవచ్చింది. మా పెద్దోడు చూడండి ఆ ప్లేట్ అలా చేసి వెళ్ళిపోయాడు. వాడు ఎప్పుడు అంతే, ఇలా చేసేసి ఇట్లా ఉంటుంది మా పిల్లలతో. కంప్లీట్ చేయరు, కంప్లీట్ చేయనివ్వరు.
Bye bye.
ఎవరు గెలిచారు?
ఇద్దరు ముగ్గురు పులిహోర పోటీ పెట్టుకున్నారు.
బాయ్.